హాయ్, నమస్తే, నేను మీ కృష్ణ. ఈరోజు మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. ఇటీవల మా స్నేహితుడు ఒకడు నా దగ్గరికి వచ్చి, ఇది కొంచెం బోల్డ్ కంటెంటే, వినడానికి సిద్ధంగా ఉండండి. అరే, నాకు హస్తప్రయోగం అలవాటు ఉంది, దీనివల్ల నా నేను ఎందుకో వీక్ అయిపోతున్నట్లు అనిపిస్తుంది, దానికి నేను ఏం చేయాలని తను అడగడం జరిగింది. హస్తప్రయోగం అనేది చెడు అలవాటు కాదని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ ఆ వాళ్ళు ఎందుకు చెబుతున్నారంటే, అలాగైనా చేస్తే కొంత ఈ సమాజంలో ఈ రేపుల సంఖ్య, స్త్రీల పట్ల జరుగుతున్న చాలా అకృత్యాలు ఈ విధంగానన్నా మానిపోతాయి. హస్తప్రయోగం అలవాటు ఉన్న తన మ్యారేజ్ అయిన తర్వాత ఎలాగో భార్యతో ఉంటారు కాబట్టి అప్పుడు మర్చిపోతారు ఇదంతా అనుకునేది వాళ్ళ విధానం. కానీ హస్తప్రయోగం వల్ల చాలా నష్టాలుంటాయి. మీ యొక్క బాడీ నిజంగా వీక్ అవుతున్నట్లు కనిపిస్తుంది. మీకు దీర్ఘకాలంలో శీఘ్రస్ఖలనం అనే ఒక, అంటే త్వరగా మీరు మీ భాగస్వామితో అవుట్ అయిపోయే సందర్భాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా అందరికీ చెబుతున్నాను, ముఖ్యంగా యూత్, మీరు ఈ అలవాటుని ఎలా మానుకోవాలి అంటే దానికి నేను కొన్ని చెబుతాను వినండి. అదేంటంటే, మీకు ఎప్పుడైనా అటువంటి ఫీలింగ్స్ ఏదైనా వస్తే అది ఒంటరిగా మీరు ఉన్నప్పుడే వస్తుంది. కాబట్టి మీరు వెంటనే అటువంటి ఫీలింగ్ మీకు వచ్చిన వెంటనే మీరు ఏం చేస్తారంటే, మీరు బయటకు వచ్చేయండి. అంటే నలుగురిలోకి వచ్చే ప్రయత్నం చేయండి. ఒక్కరే ఒక గదిలో ఉండి మొబైల్ చూసుకుంటూనో ఊహించుకుంటూనో ఇలాంటి ప్రయోగాలు చేయకుండా మీరు వెంటనే నలుగురు ఉన్న ప్రదేశాలకు వచ్చేయండి. మీకు ఇష్టమైన గేమ్స్ ఏదైతే ఉందో, క్రికెట్ కానీ, లేకపోతే ఒక మూవీకి వెళ్ళండి, లేకపోతే వచ్చే చాయ్ దగ్గర చాయ్ బండి దగ్గర ఒక చాయ్ తాగండి, ఫ్రెండ్స్కి ఫోన్ చేసి రండిరా కాసేపు చిట్ చాట్ చేద్దాం అనుకోండి. ఇలా మీరు కనుక చేస్తే మీరు ఆ ఫీలింగ్ నుండి బయటకు వస్తారు, మీరు దానికి దూరంగా ఉంటారు. ముఖ్యంగా ఇది ఒంటరిగా ఉన్నప్పుడే ఇటువంటి ప్రయోగాలు చేస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా దీనికి దూరంగా ఉండండి. హస్తప్రయోగం అనేది దాన్ని ఏమంటారు, స్లో పాయిజన్ లెక్క. దానికి అలవాటైతే మీరు పోర్ను చూడడం మొదలు పెడతారు. మీరు పోర్ను చూడడం మొదలుపెట్టిన తర్వాత సమాజంలో ఉన్న స్త్రీలను చూస్తూ ఊహించుకోవడం మొదలు పెడతారు. కాబట్టి వీటన్నిటికీ దూరంగా ఉండండి. ఖచ్చితంగా చెబుతున్నాను, హస్తప్రయోగం అనేది మంచిది కాదు.